ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో జరుగుతున్న Asian Junior Classic Women Power Lifting ఛాంపియన్షిప్లో గుంటూరు జిల్లా క్రీడాకారులు ప్రతిభ చాటారు. ఓ రిపోర్ట్. డెహ్రాడూన్లో జరుగుతున్న Asian Junior Classic Women Power Lifting ఛాంపియన్షిప్లో భారతదేశం తరపున పాల్గొన్న మదిరా షాను నలభై ఏడు కేజీ కేటగిరీలో పాల్గొని ఒక సిల్వర్ మెడల్, మూడు బ్రాంజ్ మెడల్ సాధించారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సంధాని సంయుక్తంగా తెలియజేశారు. మదిరా షానూన్ ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తెనాలి వాస్తవ్యురాలు. ఈమె తెనాలి క్విక్ ఫిట్నెస్ ఎరీనా నందు అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ కోచ్ ఘట్టంనేని సాయి రేవతి వద్ద శిక్షణ పొందుతున్నారు. ఈ విజయం పట్ల పవర్ లిఫ్టర్ షానూన్ కోచ్ని గుంటూరు జిల్లా Power Lifting Association Vice Chairman R N Vamsikrishna, South India Andhra Pradesh Power Lifting Association Organising Secretary Sakala Koteswararao, Congress Power Lifting Association ప్రధాన కార్యదర్శి సకల సూర్యనారాయణ, అధ్యక్షులు గంటా వెంకటేశ్వరరావు, mangalagiri ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా, గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సభ్యులు, గుంటూరు జిల్లా ప్రముఖులు అభినందించారు.